Welcome back. Monday ఎండలు, భారీ వర్షాలు, ఎముకలు కొరికే చలి, ఏ కాలమైనా ఎంతటి క్లిష్ట పరిస్థితులనైనా అధిగమించి సదా దేశ రక్షణలో తరించే భరతమాత ముద్దు బిడ్డలు మన సైనికులు. ఒక ఊరి నుంచి ఒక సైనికుడు ఉంటేనే ఎంతో గర్వంగా భావిస్తాం. అలాంటిది శ్రీకాకుళం జిల్లా టెక్కలి సమీపంలోని గూడెం గ్రామంలో దాదాపు అంతా సైనికులే. దేశ సరిహద్దు ప్రాంతంలోని సైనికులను గమనిస్తే గూడెం గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి ఒక్కరైనా అక్కడ కనిపిస్తారు. ఈ గ్రామ యువత సైనిక కొత్త బంగారు లోకంలో విహరించడానికి ఎప్పుడూ ఉత్సుకత చూపిస్తుంది. అధిక శాతం గ్రామస్తులు కార్గిల్ పోరాటంలో పాల్గొనడంతో కార్గిల్ గూడెం ఈ గ్రామం పేరు సంతరించుకుంది.
స్వాతంత్ర్యం సిద్ధించాక అత్యధిక శాతం మంది వీర సైనికులకు జన్మనిచ్చిన గ్రామంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం గూడెం పేరు సంతరించుకుంది. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో కనీసం ఒక వ్యక్తైనా సైనిక విభాగంలో సేవలందిస్తూ ఉంటారు. దశాబ్దాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతోంది. దేశభక్తితో పునీతమైన గూడెం గ్రామంలో ప్రతి ఒక్కరూ దేశ ప్రయోజనానికే ప్రాధాన్యమిస్తారు. వ్యక్తి ప్రయోజనాన్ని అస్సలు పట్టించుకోరు. టెక్కలికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వీర సైనికుల గ్రామంలో సైనిక చేరిక అనేది ఎప్పుడూ జరిగే ప్రక్రియ. వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలన్నీ ఈ సైనిక చేరిక ప్రక్రియకు అనువదించుకోవచ్చు. స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందరో గూడెం గ్రామస్తులు సైన్యంలో చేరారు. కార్గిల్ పోరాటం సహా ఎన్నో యుద్ధాల్లో ఇక్కడి సైనికులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలు అయింది సర్వీస్ చేశారు. రెండు స్టార్లు వచ్చాయి. మా ఊరంతా మిలిటరీ వాళ్ళు అనమాట. మాది కార్గిల్ గూడెం అంటారు మా ఊరికి అనమాట. మా అల్లుడు గారు కూడా మిలిటరీయే. ఎన్నాళ్ళు అవకాశం ఉందో అన్నాళ్ళు వెళ్ళారనమాట.
మా నాన్నగారు army ముప్పై ముప్పై సంవత్సరాలు చేశారు. ఫస్ట్ ఊర్లోకి మా నాన్నగారే వెళ్ళారు ఆర్మీకి. తర్వాత మా ఆయన కూడా army. మా ఆయన కార్గిల్ యుద్ధం పెళ్ళయి రెండు నెలలు అయిన తర్వాత కార్గిల్ యుద్ధంకి వెళ్ళారు. ఇంట్లో సెలవుకు వచ్చారు కూడా, వెంటనే వెళ్ళిపోయారు. ఇంట్లో ఉండకుండా ఊర్లో యుద్ధం ఉందని పంపించమని మేమే పంపించాము అందరం కూడా కలిసి. అతను వెళ్ళిన తర్వాత ఎలాగొస్తారన్నడికి చక్కగా దేవుడి దయ వల్ల చక్కగా వచ్చి చక్కగా యుద్ధం చేసుకుని వచ్చారు. అంతా బాగుంది. మేము అదే ఇరవై నాలుగు సంవత్సరాలు చేశారు మా ఆయన చక్కగా. ఇప్పుడు మొత్తం మా బాబు కూడా డిఫెన్స్ అకాడమీ జాయిన్ చేస్తున్నాము. బాబు కూడా జాబ్ రావాలనేసి చూస్తున్నాము.
శత్రుసేనల్ని చిత్తు చేసి విజయబావుటా ఎగరేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే సైన్యంలో చేరడం అనేది ఇక్కడ నిత్య నూతన ప్రక్రియగా ఉంటుంది. వర్తమానంలో ఎందరో యువకులు సైన్యంలో చేరి కొత్త బంగారు లోకాన్ని సృష్టిస్తుండగా, భవితలో సైనికులుగా చేరి తమ పౌరుషం చూపడానికి నూనూగు మీసాలతో ఉన్న బాలలు ఉత్సాహం చూపుతారు.
భరతమాతను కంటికి రెప్పలా కాపాడుకునే బిడ్డల్ని కానుకగా ఇచ్చిన గూడెం గ్రామంపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఈ గ్రామంలో ప్రవేశిస్తే దేశభక్తి పొంగుకొస్తుంది. మిలిటరీ క్యాంపులో అడుగెట్టిన అనుభూతి కలుగుతుంది.
శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే ఈ దేశంలో ఎక్కడ చూసినా శ్రీకాకుళం జిల్లా వాసులు ఉంటారని ప్రసిద్ధి. అదేవిధంగా ఈ జిల్లాలలో విప్లవం పుట్టినప్పటి నుండి కూడా దేశ సేవలో ఎక్కువ మొత్తంలో ఉండే జిల్లా శ్రీకాకుళం జిల్లా. ఈ శ్రీకాకుళం జిల్లా టెక్కలి పట్టణానికి సమీపంలో మూడు మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ యొక్క గూడెం గ్రామంలో ఈ ఇక్కడికి వచ్చినట్లయితే ఈ గ్రామంలో దేశభక్తి స్వప్నాలు స్వరాలు వినిపిస్తున్నాయి. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక సైనికులు కానీ ఇద్దరు సైనికులు కానీ దేశ సేవలో నిమగ్నమై ఉంటారు. తాత ముత్తాతల నుంచి కూడా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, దేశ సంక్షేమం గురించి పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గ్రామం అనేది కళింగ రాజుల యుద్ధం అప్పటి నుండి కూడా ఆ యొక్క యుద్ధంలో పాల్గొన్నారని ఇక్కడ నానుడి ప్రసిద్ధి ఉంది.
సైన్యంలో విశిష్ట సేవలందించి గ్రామానికి వచ్చి స్థిరపడిన మాజీ సైనికులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఎవరిని కదిపినా సైన్యంలో యుద్ధాల సమయంలో చోటు చేసుకున్న వీరగాథలు తెలియజేస్తారు. తమ అనుభవాలను గుర్తు చేసుకుని దేశభక్తి గొప్పతనాన్ని వివరిస్తారు. ఎముకలు కొరికే చలిలో, భగభగమండే ఎండల్లో, కుంభవృష్టి సమయాల్లో దేశ రక్షణలో ఎలా పాల్గొన్నది, వృత్తి ధర్మాన్ని ఎలా నెరవేర్చింది కొందరు మాజీ సైనికులు అద్భుత రీతిలో వివరించారు. గూడెం గ్రామస్తుల సాహస గుణానికి తమ పూర్వీకులు సాహసాలు కారణమని తెలుస్తోంది. ఈ గ్రామ ప్రత్యేకతను పరిశీలిస్తే కళింగ రాజులు నాటి కాలంలో గూడెం గ్రామానికి చెందిన ఎందరో యుద్ధాల్లో పాల్గొనేవారని గ్రామ చరిత్ర తెలియజేస్తోంది. గూడెం గ్రామంలోని కొందరి ఇళ్లల్లో రాజుల కాలం నాటి యుద్ధ పరికరాలు భద్రంగా ఉండడం దీనికి నిదర్శనంగా కనిపిస్తోంది. గూడెం గ్రామస్తులంటే పరిసర గ్రామాల ప్రజలకు ఎంతో గౌరవం.
ఇప్పటికీ ఆ తిరిగి వచ్చినటువంటి ఆనాటి కత్తి యుద్ధాలు, ఆ కత్తులు ఇప్పుడు కూడా ఉన్నాయి. వాటిని దసరా రోజు పూజలు అందుకుంటున్నాయి. తాటులనే మా గ్రామంలో ఒకప్పుడు ఇంచుమించు ఇంటికి ఒక సైనికులు ఉన్నటువంటి గ్రామము గూడెం గ్రామం. అటు కార్గిల్ యుద్ధం జరుగుతున్న సంఘటనలు అంటే చైనా యుద్ధంలో పాల్గొన్నారు, చైనా యుద్ధంలో కూడా పాల్గొన్నారు, పాకిస్తాన్ రెండు యుద్ధాల్లో పాల్గొన్నారు, శాంతి సంఘం శ్రీలంక వెళ్ళిన యుద్ధంలో పాల్గొన్నారు. ముఖ్యంగా కార్గిల్ యుద్ధంలో ఒక దివ్యమైన సంఘటన జరిగింది. అటు కార్గిల్ యుద్ధం జరుగుతుంది. మా గ్రామంలో పది మంది సైనికులు సెలవులో వచ్చి ఇక్కడ ఉన్నారు. అయితే గ్రామస్తులందరూ సమావేశమై మీరు అక్కడ యుద్ధం జరుగుతుంటే మీరు ఇక్కడ ఉండడం ఏంటి, సెలవులు రద్దు చేసుకుని యుద్ధరంగానికి వెళ్ళిపోయండి అని ఆ పది మందికి కూడా గ్రామంలో పూలదండలు వేసి యుద్ధరంగానికి తరలించడం జరిగింది.
ప్రతి ఇంటిలో సైనికుడు ఉండడం, దేశ సేవలో తరించే భాగ్యం ఈ గ్రామస్తులకు కలగడం, ప్రాచీన రాజుల కాలంలో ఈ గ్రామస్తుల పూర్వీకులు యుద్ధాల్లో పాల్గొనడం, ఈ కారణాల వల్ల గూడెం ప్రజల్ని అందరూ అభిమానపూర్వకంగా చూస్తారు. విధి వక్రించి గ్రామానికి చెందిన ఏ సైనికుడైనా యుద్ధంలో వీరమరణం పొందితే ఆ మృతదేహం గ్రామానికి చేరేలోపున గ్రామస్తులు పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహిస్తారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో army రిక్రూట్మెంట్ అయ్యాను. అక్కడి నుంచి డెబ్బై రెండులోన ట్రైనింగ్ చేసిన తర్వాత నేను హైదరాబాద్ ట్రైనింగ్ చేసిన తర్వాత అస్సాం వెళ్ళాను. అస్సాం నుంచి లే లద్దాఖ్ వెళ్ళాను. లే లద్దాఖ్ నుంచి మళ్ళీ ఉదంపూర్ వచ్చాను. ఉదంపూర్ నుంచి డెహ్రాడూన్ వచ్చాను. డెహ్రాడూన్లో నుంచి పదహారు సంవత్సరాలు సర్వీస్ చేసి నేను ఇంటికి వచ్చాను. ఆ తర్వాత మా అబ్బాయికి కూడా పంపించాను. మా అల్లుడు కూడా ఆర్మీలో జాయిన్ చేయించాము. వాళ్ళు కూడా అది కార్గిల్ యుద్ధంకి వెళ్ళారు.
ఆ అమరవీరులకు ఘన నివాళులర్పిస్తారు. అమరవీర సైనికులకు సాధారణంగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరుగుతాయి. ఏ రీతిన అంతిమ క్రియలు జరిగినా యావత్ గ్రామ ప్రజలు ఆ వీర సైనికుడి అంత్యక్రియల్లో పాల్గొని నివాళులర్పిస్తారు. గూడెం గ్రామం నుంచి వెళ్లి సైన్యంలో చేరిన మొట్టమొదటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని ఎందరో యువకులు సైనిక వృత్తిని స్వీకరిస్తున్నారు. కార్గిల్ యుద్ధంలో గూడెం వాసులు అధిక సంఖ్యలో పాల్గొనడంతో అప్పటి నుంచి ఈ గ్రామాన్ని కార్గిల్ గూడెంగా పిలుస్తున్నారు.
నేను నా భర్తకి భర్త నా కుటుంబంకి వదులుకొని మిలిటరీ సేవ చేశారు. నా కొడుకు కూడా, మా ఆయన రిటైర్ వచ్చిన తర్వాత నా కొడుకు కూడా పంపాను. మా అల్లుడు కూడా అందులో రిటైర్ దీనిలో మిలిటరీలోనే చేశారు. నా కుటుంబమే మిలిటరీకి అంకితం చేశాము. మేము చాలా గర్వంగా ఉన్నాము. నా కుటుంబం మొత్తము మిలిటరీలో చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఏ రోజు కూడా యుద్ధం వచ్చేటప్పుడు కూడా మేము భయపడలేదు. మేము అన్నిటికీ గర్వంగా మేము ఉన్నాము. మా ఊరు కూడా, మా ఊరు మొత్తము కార్గిల్ గూడెం అని ఒక పేరు వచ్చింది. ఆ పేరు వచ్చినందుకు కూడా మేము చాలా గర్వంగా ఉన్నాము.
పండుగ సమయాల్లో, సెలవుల్లో గ్రామానికి వచ్చే సైనికులకు గ్రామస్తులు ఘన స్వాగతం పలుకుతారు. అందరూ అంబరాన్నంటేలా పండుగ సంబరాలు చేసుకుంటారు. సెలవు పూర్తయ్యాక సైనికులు తిరుగు ప్రయాణమవుతారు. దేశ సేవలో తరిస్తున్న కార్గిల్ గూడెం వాసులపై సర్వత్రా ప్రశంసల జల్లులు కురుస్తున్నాయి.
ఇది వాళ్ళ Kotha Bangaru Lokam. వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ అంశాలతో మీ ముందుకు వస్తుంది మీ Kotha Bangaru Lokam. అంతవరకు సెలవు, నమస్తే.